నమస్కారం అండి, Beauty with smile ఛానల్కు స్వాగతం.
కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనాలు ఎందుకు చేస్తారో మీకు తెలుసా? కార్తీక మాసంలో వనభోజనాలు చేసిన వారు సకల పాపాల నుంచి విముక్తి పొంది విష్ణులోకాన్ని పొందుతారు అని స్కాంద పురాణం చెప్తోంది. కార్తీక మాసం అనేక విశేషాల పవిత్రమైన మాసం. ఈ మాసం వచ్చిందంటే చాలు వనభోజనాల కోసం ఉసిరి చెట్టు ఎక్కడుందా అని వెతుకుతూ ఉంటారు. దీనికోసం ఉసిరి చెట్టు ఉన్న వనాల దగ్గరకు వెళ్తారు. ఈ మాసంలో ఎంతో పవిత్రమైనదిగా భావించే ఉసిరి చెట్టు కింద ఒక పూటైనా భోజనం చేయాలన్నది హిందూ సాంప్రదాయం. అనేక ఔషధ గుణాలను కలిగి ఉండే ఉసిరి చెట్టునే దాత్రీ వృక్షమని అంటారు. దామోదరుడైన విష్ణుమూర్తికి అది ఎంతో ప్రీతికరమైంది. ఈ చెట్టును భూదేవి స్వరూపంగా కూడా కొలుస్తారు. దేవదానవుల యుద్ధంలో కొన్ని అమృత బిందువులు భూమి మీద పడి వాటి నుంచి ఉసిరి చెట్టు పుట్టిందని పురాణాల ద్వారా తెలుస్తుంది. అయితే కార్తీక మాసంలో లక్ష్మీదేవి, నారాయణుడు ఉసిరి చెట్టును ఆశ్రయించి ఉంటారని విష్ణు పురాణ కథనం. ఈ మాసంలో ఉసిరి చెట్టును పూజించి దాని నీడలో వనభోజనాలు చేయటం ద్వారా అశ్వమేధయాగం చేసిన ఫలితంతో పాటు క్షేత్రాలన్నిటిలో విష్ణుమూర్తిని అర్చించిన ఫలం దక్కుతుందని కార్తీక పురాణం చెప్తుంది. ఉసిరి చెట్టు క్రింద శ్రీ మహావిష్ణువును ఉసిరికాయలతో దీపారాధన చేసేవారిని చూడటానికి యమునికి కూడా శక్తి చాలదట. వనభోజనానికి ముందు ఉసిరి చెట్టును పూజించి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. తర్వాత చెట్టు నీడలో వనభోజనాలు చేయాలి. ఉసిరి అనేక ఔషధ గుణాలను కలిగిన వృక్షం. ఉసిరి ఉత్పత్తులు వృద్ధాప్యాన్ని దూరం చేస్తాయని చరక సంహిత చెబుతున్నది. అపర సంజీవనిగా పేరున్న ఉసిరి జీర్ణశక్తిని పెంచుతుంది, శరీర ఉష్ణోగ్రతను క్రమబద్ధీకరిస్తుంది. ఇన్ని ప్రత్యేకలున్న ఉసిరి చెంత వనభోజనాల వల్ల ఆరోగ్యానికి మేలు కలుగుతుంది. అంతేకాదు, 10 మందితో కలిసి చేసే వనభోజనాలు మనిషిలో సామాజిక స్పృహను కూడా పెంచుతాయి.
ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మరి మరొక వీడియోలో మరొక ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.